హాయ్ హాయ్ అక్క, గుడ్ ఆఫ్టర్నూన్, నమస్తే. తిన్నారా అక్క? Good morning. First like done. Thank you, thank you so much అక్క. Comment like no sound. Okay okay అక్క. టూ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. గుడ్ మార్నింగ్ వాళ్ళ గుడ్ మార్నింగ్. చెల్లుకుందునా నీ ప్రేమ.
టూ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. చెల్లుకుందునా నీ ప్రేమ. త్రీ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉన్నది లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఫోర్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉన్నది లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. త్రీ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఫోర్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దండి గైస్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఆ లైవ్ ఇంకొకరికి రికమెండ్ అవుతుంది please. Thank you, thank you so much Manju అక్క. Thank you, thank you so much. నా లైవ్కి వచ్చి లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తున్నందుకు thank you, thank you so much. Like, comment, like. Thank you, thank you so much అక్క. ఫోర్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి గాయస్ ప్లీజ్.
Hi hi, good afternoon, నమస్తే, welcome to my live chat. 14 మంది ఉన్నారు హైడ్లో. లైక్ చేయండి, కామెంట్. సెకండ్ లైక్ ఇచ్చిన వాళ్ళకి thank you, thank you so much. చెల్లుకుందునా నీ ప్రేమ. హాయ్ హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్, నమస్తే, welcome to my live chat. Like చేయండి గైస్ ప్లీజ్. 7 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 2 మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్, నమస్తే, welcome to my live chat. PR PR phone చేయ. హాయ్ హాయ్, ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా వచ్చిన వాళ్ళ లైవ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ హాయ్ అండి.
ఎవరండి మీరు? మంచిగా కామెంట్ చేయండి. బ్యాండ్ కరో లైవ్. నాకు అర్థం కాదు. ఫోర్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి please. Two like done. Thank you, thank you so much Vani అక్క. Good afternoon Raji, very good afternoon అక్క. తిన్నారా అక్క? లేదు అక్క, తినలేదు. త్రీ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి బాయ్స్ ప్లీజ్. తిన్నారా వాణి అక్క? ఓకే ఓకే అక్క. అక్క, రమ్య అక్కకి లైవ్ షేర్ చేయ అక్క. వాణి అక్క, రమ్య అక్కకి నా లైవ్ షేర్ చేయి. ఉన్నావా వాణి అక్క? Like, thank you, thank you so much అక్క, వాణి అక్క. ఎవరు రావడం లేదు అక్క. రాజీ, నువ్వు కూడా అందరు లైవ్లకు వెళ్తావు, ఎవరు రాలేదా? రారు అక్క నాకు తెలిసి. రాజీ, నువ్వు కూడా అందరు లైవ్లకు వెళ్తావు, ఎవరు రాలేదా? రార, అర్థమైంది అక్క, అందుకని లైవ్లకు వెళ్ళడం లేదు ఇప్పుడు. వాణి అక్క ఉన్నావా? ఉంటే నా లైవ్ షేర్ చేయక్క రమ్య అక్కకి. టూ మెంబర్స్ ఉన్నారు హైలో.
లైక్ హాయ్ హాయ్ అక్క. Okay okay. ఎవరు రాకుంటే నీ లైక్ క్లోజ్ చేయడం. ఇస్కాన్ జెండు బామ్. ఓకే ఓకే అక్క. రమ్య అక్కకు షేర్ చేసినావా వాణి అక్క? లైవ్ షేర్ చేశాను రాజు. ఓకే ఓకే అక్క. లైవ్ షేర్ చేశాను రాజు. Okay, thank you, thank you so much అక్క, వాణి అక్క. టూ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, thank you so much అక్క. వెళ్ళి తినండి అక్క. Thank you, thank you so much అక్క. Thank you, thank you so much అక్క. నాకు హెల్త్ బాగోలేదు రాజీ, హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను. ఆకలిగా అక్క. అయితే రెస్ట్ తీసుకోండి అక్క. Thank you, thank you so much అక్క. అయితే రెస్ట్ తీసుకోండి అక్క, వాణి అక్క. Thank you, thank you so much. ఏమైంది అక్క? Thank you, thank you so much వాణి అక్క.
Thank you, thank you so much Vani అక్క. నా లైవ్కి వచ్చి లైక్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you. పర్లేదురా, ఎవరైనా వచ్చేదాకా ఉంటాను. ఓకే ఓకే అక్క. ఆహా, హెల్త్ బాగాలేదన్నావు కదా అక్క, రెస్ట్ తీసుకో. టూ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. రమ్య అక్కకు షేర్ చేసినావా అక్క? వాణి అక్క రాదులే తన నా లైవ్కి. Thank you, thank you so much Vani అక్క. త్రీ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫైవ్ మెంబర్స్ ఉన్నారు గైస్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. షేర్. ఓకే ఓకే అక్క. తను రాదు అనుకుంటా నా లైవ్కి. వచ్చినా సంతోషమే, రాకున్నా సంతోషమే అక్క. Thank you, thank you so much Vani అక్క. సిక్స్ మెంబర్స్ ఉన్నారు గైస్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. జేఎంబి ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. హైలో ఉండొద్దని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. అక్క రెస్ట్ తీసుకో అక్క, వాణి అక్క రెస్ట్ తీసుకో ప్లీజ్. నా లైవ్ ఎట్లా ముందుకు వెళ్ళదులే. Thank you, thank you so much అక్క.
Thank you, thank you so much Vani అక్క. వాణి వాణి అక్క, లైవ్ షేర్ చేసి వస్తా అక్క. ఒక Thank you, thank you so much Vani అక్క. రెస్ట్ తీసుకో అక్క. హాయ్ హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్, నమస్తే, welcome to my live chat. Five members ఉన్నారు. హైలో ఉండదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి guys, please. Thank you, thank you so much Vani అక్క. Thank you, thank you. ఏమైంది అక్క హెల్త్కి? ఫోర్త్ లైక్ చేసిన వాళ్ళకి thank you, thank you, thank you, thank you so much.
కొంతకాలం ఇందట బ్రహ్మదేవుని రెండు ఆత్మలు కోరుకున్నది. రూపురేఖలు వేరట ఊపిరొకటే చాలని ఆ బలాన్ని స్నేహమంటూ కంటి పాపను కాపు కాసే నిన్న. ఆ ఒక్కరు అలా చూడకుండా ఒక కామెంట్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. లేదంటే లైవ్ ఎండ్ చేస్తాను ప్లీజ్. భ్రమను. గాల్లో తేలినట్టుంది. కంటి బొమ్మలు. ఆ ఒక్క నెంబర్ లైక్ చేయండి, కామెంట్. ఒకరున్నారు, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. లేదంటే వెళ్ళిపోండి.
అబ్బాయి. Hi hi, good afternoon, నమస్తే, welcome to my live chat. 5 members ఉన్నారు, ప్లీజ్ లైక్ చేయండి. రమ్య అక్క ఉన్నావా? ఉంటే కామెంట్ చేయక్క. రమ్య రమ్య అక్క ఉన్నావా? ఉంటే కామెంట్ చేయి. రమ్య అక్క నువ్వు ఉన్నావు నాకు తెలుసు, కానీ కామెంట్ చేయి. ఇంకా వస్తావా రావా కిందికి? 8 మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉండొద్దని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. టపా టపా 8 లైక్స్ ఇవ్వండి గాయ్స్.
ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. హైడ్లో ఉన్నది లైక్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి గాయ్స్. రమ్య అక్క ఉన్నావా? ఉంటే కామెంట్ చేయి ప్లీజ్, లేదంటే లైవ్ ఎండ్ చేస్తున్నాను. Okay, bye bye. 10 lakhs.